టెన్ డేస్లో మొత్తం మానిటరింగ్ అంత మాకు కమాండ్ కంట్రోల్ రూమ్లో, సూపరింటెండెంట్ రూమ్లో ఎవ్రీథింగ్ ఏ మూలన చూసినా కూడా ప్రిజన్ కనిపించేటట్టుగా మేము ఈరోజు సీసీ కెమెరాస్ పెట్టడానికి కూడా సిద్ధపడ్డాం.
మేడం, ఖైదీలు ఖైదీలు స్ట్రెంత్ టూ థౌజండ్ దాటింది. ఇక్కడ వేకే చూస్తే స్ట్రెంత్ చేయడానికి ఇబ్బంది ఎక్కువ ఉంది.
యా, కొంతమందిని ఇక్కడ నుంచి రాజమండ్రి షిఫ్ట్ చేయడానికి కూడా ఇప్పుడే ప్రపోజల్ కూడా వెళ్ళిందండి. ఇంచుమించు ఇక్కడ నుంచి ఒక రెండు వందల మంది లైఫర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని రాజమండ్రి షిఫ్ట్ చేస్తాం.
మేడం, మొదటి రోజు
సిబ్బంది కొరత కూడా ఉంది మేడం. సిబ్బంది కూడా
సిబ్బంది కొరత ఉంది,
తనిఖీల్లో మేడం మొదటి రోజు తనిఖీల్లో రెండు సెల్ ఫోన్లు బయటపడ్డాయి. అది మాజీ ఎంపీ ఎంవివి సత్యనారాయణ కుటుంబం కిడ్నాప్ కేసుకు సంబంధించిన హేమంత్ ఉన్న బ్యారక్ లో జరిగినాయి. అంటే వాళ్ళకి వీళ్ళకి ఇంకేమైనా సత్సంబంధాలు కొనసాగుతున్నాయి అనుకోవచ్చా?
కొనసాగుతున్నాయా లేదా అన్నది యాజ్ ఏ హోమ్ మినిస్టర్గా నేను చెప్పకూడదు. ఒక ఒక ఎంక్వైరీ రిపోర్ట్ బయటకు వచ్చిన తర్వాత మాత్రం డెఫినెట్గా చెప్తా. ఎందుకంటే ఈరోజు అవి తెలిసిన తర్వాత వాళ్ళందరినీ కూడా తీసుకెళ్ళి వేరే చోటకి షిఫ్ట్ చేసి వాళ్ళందరికీ కూడా పగడ్బందీగా సెక్యూరిటీ వేరేగా ఈరోజు అరేంజ్ చేయడం జరిగింది వాళ్ళందరినీ కూడా. నేనేమంటానంటే ఇప్పుడు ఎవరు మాట్లాడారు, ఎవరితో మాట్లాడారు మొత్తం బయటకు వస్తాయి. ఎందుకు కంగారు?
కానీ మీరు హోమ్ మినిస్టర్గా బాధ్యతలు చేపట్టిన వెంటనే ఎంవివి కేసు మొత్తం తిరగదోడుతున్నారు. కానీ అది కేవలం స్టేట్మెంట్ మాత్రమే పరిమితమైంది, కానీ ఇంకా ముందుకెళ్ళలేదు.
అంటే ఇప్పుడు నేను రోజువారీ టిక్ పెట్టి మీకు చెప్పాలా ఇది నేను చేశాను ఇది నేను చేశానని? కొన్ని పోలీస్ డిపార్ట్మెంట్ కానీ గవర్నమెంట్ కానీ చేసే ఇన్వెస్టిగేషన్స్లో కానీ లేకపోతే మేము చేసుకునే ఎంక్వైరీలో కానీ ఒక గోప్యత అనేది అవసరం. ఎప్పుడు బయటకు వస్తుంది? అదంతా ఫ్లేరప్ అయినప్పుడు బయటకు వస్తుంది. ఇప్పుడు మీరు చెప్పినట్టే నేను ప్రతిరోజు బయటకు వచ్చి నేను ఇది చేశాను అది చేశానంటే అవతల వాళ్ళు ఎలా అవరా? కొన్ని మాకు మాకున్న పరిధులు కూడా మాకుంటాయి. దయచేసి ఆ పరిధుల్లో కూడా మమ్మల్ని ఉండేవండి.
మేడం, ఎంత సెక్యూరిటీ పరిధిలో కూడా మొబైల్స్ అలా అసలు ఎలా లోపలికి వెళ్ళాయి, దాన్ని ఎలా చూడొచ్చు అంటారు అసలు?
దానివల్ల అదే కదమ్మా ఇప్పుడు ఎంక్వైరీ చేస్తున్నాం. ఈరోజు సెక్యూరిటీ మేము దాయాలి అనుకుంటే సెల్ ఫోన్ దొరికిందని బయటికి మీకు ఎలా వస్తుంది చెప్పండి? మేము ఈరోజు బయట పెడుతున్నాం. ఇలా ఇలా కొన్ని ల్యాప్సెస్ ఉన్నాయి. అది ఏ గవర్నమెంట్ ల్యాప్సెస్ అన్నది ఇప్పుడు మనం చెప్పుకున్నా కూడా వేస్ట్, అది అనవసరం, ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఎందుకంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో కనీసం ఒకసారి ఎవరైనా వచ్చి ఇందులో వచ్చి చెక్ చేసుకోనో లేకపోతే ఎంక్వైరీ చేసుకోనో అదేమైనా జరిగిందా? నేను ఇది ఆరు నెలలు రెండోసారి నేను రావడం ఇక్కడ. సో నేనేమంటానంటే వాళ్ళ ప్యూర్తి ఎంక్వైరీ జరుగుతుంది, లోపల ఎక్కడ ఎలా వెళ్ళింది మొత్తం అన్నీ బయటకు వస్తాయి. ఎందుకంటే టెక్నాలజీని తప్పించుకుని ఇప్పుడు ఎవడేం చేయలేడు. ఈరోజు సెల్ ఫోన్ అంటే ఈఎంఐ నెంబర్ ఉంటుంది, ఏ నెంబర్ ఈఎంఐ నెంబర్ బేస్ చేసుకుని మీరు రోజు అందులో ఏ సిమ్ కార్డ్ వేసారు, ఏ నెంబర్స్ వచ్చినాయి అన్నది ఆల్రెడీ ట్రేస్ అయింది. ఆ నెంబర్స్ నుంచి ఏ నెంబర్కి వెళ్ళింది అన్నది చెప్పడం ఎంతసేపు, ఐదు ఐదు నిమిషాల పని మాకు. అవన్నీ కూడా మేము అందరినీ ఏదో ఒక రోజు కంపల్సరీ మీ ముందు నుంచోబెడతాం. చెప్పండి సార్.
మేడం మేడం అంటే ఇప్పుడు ఇప్పుడు సూపరింటెండెంట్ డిఐజీ మారారు, ఓకే.
చాలా
ఇంతకుముందు వాళ్ళ వాళ్ళ హయాంలో జరిగిందన్నారు. మరి కింద స్టాఫ్ అందరికీ తెలుసు కదా మరి.
అందుకే కదా మారుస్తున్నాం.
అది కాదు మేడం, మొక్క దొరికిందన్నారు. ఆ మొక్క ఎప్పుడు వేసారు? ఇంతకుముందు వేసారా లేదంటే ఇప్పుడు వేసారా?
ఇంత చిన్న మొక్క బా మీకు చూపించమన్నా కూడా చూపిస్తాను, పెద్ద విషయం ఏం కాదు, బయట మీరు చూపించుకోవడం.
అంటే దాని తాలూకు విత్తనం కానీ ఏదైనా పడుండడం.
మేడం, ఎంక్వైరీ ఎంక్వైరీ ఎంత టైం పట్టచ్చు మేబీ?
ఎంక్వైరీకి పెద్ద టైం ఏం కాదండి, నాకు మహా అయితే ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్లో మాకు రిపోర్ట్ వస్తుంది. రిపోర్ట్ వచ్చిన తర్వాత డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చేస్తున్నారు, ఇప్పుడు మన మా డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చేస్తున్నారు ఎంక్వైరీ చాలా క్లియర్గా. ఎందుకంటే ఇది ఎవడు దాస్తే దాచేది కాదు, దీన్ని మా దీని అలా కాదండి, దీన్ని దాస్తే దాచేది కాదు, దీన్ని ఎక్కడా కూడా మభ్య పెట్టలేము, ఏదో మసిపూసి మారేడుకాయ కూడా చేయలేము. ఎందుకంటే టెక్నాలజీ పెరిగింది. అది సో ఏ మొబైల్ నుంచి ఏ నెంబర్కి వెళ్ళింది ఒకటి మాత్రం క్లియర్, ఇక్కడ లోపల నుంచి ఏ నెంబర్తో మాట్లాడినా కూడా వాడు కూడా శిక్షార్హుడే.
కదా. సో కాబట్టి ఇందులో ఎంతమంది బయటకు వస్తారు, ఆ డాట్స్ అన్ని కనెక్ట్ చేసి మేము ముందు ఉంచుతాం.
మేడం మేడం ఈ గంజాయి మొక్క గతంలో గంజాయి లోపలికి వెళ్ళింది, సెల్ ఫోన్ దొరికాయి, గంజాయి మొక్క.
ఏముందబ్బా, సీడ్ ఎంత ఉంటుంది జేబులో పెట్టుకుని వెళ్తాడు, ఏమైంది ఇప్పుడు బయటకు వస్తున్నారు అంటే మా మేము నేను ఎందుకు అది చెప్తున్నానంటే ఈరోజు మా వాళ్ళు ఎంత క్లియర్గా అబ్జర్వ్ చేస్తున్నారు, ఎంత క్లియర్గా వాళ్ళు వర్క్ వాళ్ళు చేసుకుంటున్నారని చెప్పడానికి ఎగ్జాంపుల్ చెప్తున్నారు. లోపల ఉన్న వాళ్ళందరూ ఎలాంటి వాళ్ళు, ఇంచుమించు ఎంతమంది ఉన్నారండి గంజాయి కేసులో ఉన్న వాళ్ళు?
Thousand seventy five
Thousand seventy five members లోపల గంజాయి కేసులో ఉన్న ఉన్న వాళ్ళు. వాళ్ళు inter డిస్ట్రి inter state వాళ్ళు, ఇంటర్ స్టేట్ ఒరిస్సా నుంచో మహారాష్ట్ర నుంచో వాళ్ళందరూ కూడా వెయ్యి డెబ్బై ఐదు మంది ఉన్నారు లోపల,
fifty four non lifers.
అంటే ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళే ఉన్నట్టు
వాళ్ళే ఉన్నారు. నేను లాస్ట్ టైం కూడా చెప్పాను కదా, వాళ్ళే ఉన్నారు ఫిఫ్టీ పర్సెంట్. సో ఆటోమేటిక్గా లోపల ఇప్పుడు విషయం ఏంటంటే లోపలికి ఎలా వెళ్ళింది అనే కన్నా మేము లోపల గ్రహించామా లేదా అన్నది ఈరోజు మాకు ఇప్పుడు లోపలికి వెళ్ళకుండా చూసుకుంటాం.
మేడం, ఫైనల్గా అలాంటి వాటి మీద మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
అదే
స్ట్రీమ్ లైన్ ఏం చేయలేదు మేడం, గంజాయి మీద స్ట్రీమ్ లైన్ ఏం చేయలేదు.
ఎక్కడా కూడా ఎక్కడా కూడా
ఈ నిందితుల వలన కరడుగట్టిన నేరస్తులు కూడా ఇబ్బంది వచ్చే అవకాశం ఉంది. సిబ్బంది తక్కువ ఉన్నారు, వాళ్ళ మీద కాన్సన్ట్రేషన్ చేయకపోయారు.
లేదు లేదు కంపల్సరీగా సిబ్బందిని కూడా పెంచుతాము. అవసరమైతే సిబ్బంది రెగ్యులర్ సిబ్బందిని పెట్టాలా, అవుట్ సోర్సింగ్ సిబ్బందిని పెట్టాలా, what ever. అంటే యూనిఫామ్ జాబ్స్లో మనం అవుట్ సోర్సింగ్ పెట్టలేం కాబట్టి రెగ్యులర్ సిబ్బందిని మనం పెట్టుకోవాలి. రెగ్యులర్ సిబ్బందిని ఏ రకంగా వీళ్ళ దగ్గర డిప్యూట్ చేయాలి, వీళ్ళకి ఎలాగ ఆన్బోర్డ్ చేయాలి, టెక్నాలజీని బేస్ చేసుకొని, అంటే ప్రతి ఒక్క ఖైదీకి మనం ఒక్కొక్క ప్రతి ఒక్కొక్క పోలీసుని మనం పెట్టలేం కాబట్టి ఈ టెక్నాలజీని బేస్ చేసుకొని వీళ్ళకి కూడా ఈజీ అయ్యేటట్టుగా, సర్వైలెన్సెస్ ఈజీ అయ్యేటట్టుగా మేము చూసుకుంటున్నాం.